Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దెబ్బ తగిలింది, కాలు వాచింది, నొప్పి భరించలేకపోతున్నారా? ముఖ్యంగా నరాల్లో రక్తం గడ్డకట్టినట్టుగా ఉంటే ఏం చేయాలి? డాక్టర్లు మరియు ఫార్మసీలో ఎక్కువ ఇచ్చే మందు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇటువంటి సందర్భాల్లో ఎక్కువగా వాడే ఆయింట్మెంట్ Thrombophob ointment. దీని గురించి పూర్తి వివరాలు, దాని ఉపయోగాలు, పనిచేసే విధానం, మోతాదు, దుష్ప్రభావాలు, దాని ధర గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ థ్రోంబోఫాబ్ ఆయింట్మెంట్ను రక్తం గడ్డకట్టడం వల్ల కలిగే నొప్పులు మరియు వాపును చికిత్స చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. దీనిలో హెపారిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది సిరల్లో రక్తం గడ్డకట్టి వాపు, నొప్పి వచ్చినప్పుడు దీన్ని వాడుతూ ఉంటారు. వాచిపోయిన నరాల వల్ల వచ్చే నొప్పి మరియు వాపును తగ్గించడానికి, బెణుకులు మరియు గాయాలు, కండరాల కీళ్ళ గాయాలను తగ్గించడానికి దీన్ని వాడుతూ ఉంటారు. ముఖ్యంగా దీన్ని ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఏర్పడిన చిన్న రక్తం గడ్డలు మరియు వాపును తగ్గించడానికి విరివిగా వాడుతూ ఉంటారు. ఈ థ్రోంబోఫాబ్లోని ప్రధాన పదార్థం హెపారిన్ సోడియం. ఇది ఒక రకమైన యాంటీకోగ్యులెంట్, అంటే రక్తం గడ్డకట్టకుండా నిరోధించే ఒక ఔషధం అన్నమాట. ఇది చర్మంలోని సిరల్లో రక్తం గడ్డగట్టే ప్రక్రియను నెమ్మదిస్తుంది లేదా తగ్గిస్తుంది. ఇది చిన్నగా ఏర్పడిన రక్తం గడ్డలను కరిగించడానికి, ఆ గడ్డలు పెద్దగా కాకుండా నిరోధించడానికి సహాయం చేస్తుంది. ఈ Thrombophob ointment అనేది రక్త ప్రసరణను మెరుగుపరచడం ద్వారా వాపు మరియు నొప్పిని తగ్గిస్తుంది. ఈ ఆయింట్మెంట్ను ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆయింట్మెంట్ను బాధిత ప్రాంతం అంటే ఎఫెక్టెడ్ ఏరియాపై మాత్రమే ఉపయోగించవలసి ఉంటుంది. వాడే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఎఫెక్టెడ్ ఏరియాపై అంటే బాధిత ప్రాంతంపై ఆయింట్మెంట్ను పలుచని పొరగా రాయవలసి ఉంటుంది. ఈ ఎఫెక్టెడ్ ఏరియాలో చిన్నగా మసాజ్ ద్వారా చర్మంలోకి ఇంకేలా చేయవచ్చు. కానీ నొప్పి ఎక్కువగా ఉంటే మర్దన చేయకూడదు. గాయాలు లేదా తెరిచిన పుండ్లపై దీనిని పూయకూడదు. దీని మోతాదు విషయానికి వస్తే సాధారణంగా రోజుకు 2 నుంచి 4 సార్లు లేదా మీ డాక్టర్ సలహా మేరకు ఉపయోగించవలసి ఉంటుంది. ఈ Thrombophob ointment వాడడం వల్ల సాధారణంగా దుష్ప్రభావాలు తక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చికాకు, రాసిన ప్రదేశంలో కొద్దిగా మంట లేదా దురద వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా చర్మం ఎర్రబడడం, అలర్జీ వంటి అరుదుగా వస్తూ ఉంటాయి. ఈ దుష్ప్రభావాలు సాధారణంగా ఉంటే పర్వాలేదు, కానీ అధికంగా ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించగలరు. క్రీమును వాడడం ఆపివేయగలరు. మిత్రులారా, Thrombophob ointment గురించి మీకు పూర్తి సమాచారం అందించాలని ఆశిస్తున్నాను. గుర్తుంచుకోండి, ఇది కేవలం స్థానిక వాపు, నొప్పికి మాత్రమే. మీకు సిరల్లో అంటే వెయిన్స్లో పెద్దగా రక్తం గడ్డకట్టినట్టు అనిపిస్తే ఆయింట్మెంట్ మాత్రమే సరిపోదు. దయచేసి వెంటనే ఒక వాస్కులర్ స్పెషలిస్ట్ను లేదా వాస్కులర్ సర్జన్ను సంప్రదించవలసి ఉంటుంది. మీ ఆరోగ్యమే మాకు ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మరియు మరిన్ని ఆరోగ్యకరమైన చిట్కాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.